హాయ్. చార్వక సంప్రదాయం ఇది యాక్చువల్గా చూడాలంటే మన దేశంలో మనం ఫాలో అయ్యే ఆధ్యాత్మిక సిస్టంలో ముఖ్యమైనటువంటివి ఏంది అంటే అద్వైతము, విశిష్టాద్వైతము, ద్వైతము అని చెప్పి ఫాలో అవుతాం. అయితే ఇవన్నీ కాకుండా పూర్వకాలం నుంచి కూడా ఉన్న ఒక చాలా ప్రఖ్యాతమైన ఫేమస్ అయినటువంటి ఒక వాదం ఏంటి అంటే చార్వక వాదమని, దాన్ని ఫాలో అయ్యే వాళ్ళని చార్వకులు అని చెప్పేసి చెప్తారు. అయితే మరి ఈ చార్వకవాదం ఏం చెప్తా ఉంది? దీనినే లౌకికవాదం అని కూడా అంటారు, సమతావాదం అని కూడా అంటారు. అంటే ఇది ఎక్కువగా ప్రజలు ఇష్టపడే వాదంగా చెప్పబడింది. అయితే ఈ వాదం ఏం తెలుపుతా ఉంది బేసిక్గా చూద్దాం. జీవితం అంతయు సుఖంగా జీవించు, మృత్యువు కంటి చూపు నుండి తప్పించుకోలేవు, శ్మశానంలో కాలి బూడిదైన తరువాత ఈ దేహము తిరిగి వచ్చునా అని ప్రశ్నిస్తుంది. అంటే ఏ సమాజంలో నువ్వు ఏ విధంగా ఎంజాయ్మెంట్గా ఉండగలుగుతావో ఆ విధంగా ఉండు అని చెప్పేదే చార్విక సంప్రదాయం ఆర్ చార్వక సంప్రదాయం అంటారు. దీనిని ఒక భౌతికవాదం అని కూడా చెప్తారు. సో మరి దీన్ని ఎవరు స్థాపించను చూస్తే బృహస్పతి స్థాపించిన అతను. తరువాత అజిత కేశకంబళి ప్రాచుర్యంలోకి అంటే ఫేమస్ అయ్యే విధంగా ఆయన చేసుకున్నాడు, ప్రజలలోకి తీసుకొచ్చింది ఈయన. ఈ వాదం యాక్చువల్గా సాధారణమైనటువంటి వాదం ఆధ్యాత్మిక విధానాన్ని తిరస్కరిస్తుంది. సో ఈ ఆధ్యాత్మిక వాదం ఎందుకు యాక్సెప్ట్ చేయరు వీళ్ళు అంటే ప్రపంచంలో కనిపించేది మాత్రమే నిజం, కనిపించంది ఏది కూడా నిజం కాదని చెప్తారు. సో మరొక విధంగా ఇది ఏం చెప్తుందంటే తిని త్రాగి సంతోషంగా జీవించు అనే విధంగా వాదం ఉంది అని చెప్తారు. లోకంలో ఏదైతే బలంగా ఉంటుందో దానినే లోకాయుతం ఆ లోకాయతం అని కూడా చెప్తారు. రామాయణంలోని అయోధ్యకాండలో జాబాలి అనే ఒక మహాముని రాముడు అరణ్యాలకు వెళ్లాల్సిన అవసరం లేదని, అతన్ని రాజ్యాధికారం చేపట్టమని చెప్పేసి నాస్తికవాదం చేసి రాముడికి ఉపదేశిస్తాడు. కానీ ఆ వాదాన్ని రాముడు తిరస్కరిస్తాడు. అంటే ఈ చార్వకులు చార్వకవాదం అనేది ఇప్పుడే కాదు, రామాయణ కాలం నుంచి కూడా ఉంది. అంటే లోకంలో ఏదైతే సాధారణంగా ప్రజలు ఫీల్ అవుతారో దాన్ని గురించి చెప్పడం ఎప్పుడు కూడా ఉంది. ఏది వ్యతిరేక భావన వస్తుందో వ్యతిరేక భావనలకి ఆకర్షితులయ్యేవారు ప్రతి ఒక్కప్పుడు కూడా ఉన్నారు. ఓ జ్ఞాని, నిర్ణయించుకొనుము, ఈ సృష్టికి మించినది ఏదీ లేదు, కంటికి కనపడ్డదానికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వు అని చెప్పేదే నాస్తికవాదం లేదా లోకాయతం లేదా చార్వకవాదం అని చెప్తారు. ఈ భౌతికవాదం ఒక హిందూ మతంలోనే కాదు, బౌద్ధ మతంలోనూ ఉంది, జైన మతంలో కూడా ఉంది. దేవుడు లేడు, ఆత్మ లేదు, మరణాంతరం మిగిలేది ఏమీ లేదు అని నమ్మి ఇంద్రియ సుఖాలకి ప్రాధాన్యత ఇచ్చేదే చార్వకులు. బ్రహ్మసూత్ర భాష్యంలో శంకరాచార్యులు వీరిని మూర్ఖులు అని చెప్తాడు ఆయన. ఈ ఆలోచనలు అందరికీ రావచ్చు, కానీ అవి సమాజం, కుటుంబ శిష్టానికి చెడును చేసేవిగా ఉంటాయి. తప్పనిసరిగా తిరస్కరించాలి. భారతంలో అరణ్య పర్వంలో కూడా ద్రౌపది మా ధర్మరాజుతో ఏమనంటుందంటే, తాను ఈ చార్వకవాద విషయాలు, లౌకికవాద విషయాలన్నీ మా ఇంటికి వచ్చిన వాళ్ళు చాలా చక్కగా ఋషులు చెప్తూ ఉంటే విన్నాను, ఇవన్నీ ఆసక్తికరంగా విన్నాను నేను అని చెప్తుంది. అప్పుడు ధర్మరాజు ఆమెను నిందిస్తాడు. సో కురుక్షేత్ర సంగ్రామం తరువాత పాండవులు బ్రాహ్మణులు ఆశీర్వదించాలనుకుంటారు. అప్పుడు చార్వకుడు అనే బ్రాహ్మడు ధర్మరాజుతో ఏమని చెప్తారంటే, ఈ బ్రాహ్మణులందరూ నిన్ను శపిస్తున్నారు, ఎందుకంటే నీవు సాధించింది ఏమిటి, నీ బంధువులను చంపావు, నీవు చనిపోవాలి అంటాడు. అప్పుడు ధర్మరాజు కూడా ఆ మాటలకు బాధపడి మరణించాలని అనుకుంటాడు. అంటే తప్పుడు మాటల ప్రభావం ఏ విధంగా ఉంటుందో ఈ చార్వకుల మాటలు విని తెలుసుకోవచ్చు. ఇంద్రియాల వల్ల ఆనందం పొందటంలో తప్పు లేదని చార్వకుడు అంటాడు. తక్కువ కష్టపడి ఆనందం పొందాలని చార్వకుడు చెప్తాడు. ఉపవాసాలు, తపస్సులు అవివేకులకు, పవిత్రత ఇతరాలు బలహీనులైన తెలివి కలవారు చేసినవి అని చెప్తాడు. అయితే శాస్త్రం, భావాలు ఏ సమాజంలో అయినా ఉంటాయి. ఎక్కడ కట్టుబాట్లు లేకుండా ఉంటే సమాజం ప్రమాదంలో పడుతోంది. కాబట్టి ఆ ప్రాంతాన్ని బట్టి, దేశాన్ని బట్టి, కాలాన్ని బట్టి శాస్త్రాలు, నియమాలు వచ్చాయి. కానీ ప్రస్తుత సమాజం కూడా చార్వక ప్రభావం వైపు, చార్వకుల సిద్ధాంతాల వైపు మరలుతున్నారా అని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే బయట చూపించడానికి మాత్రం, కనిపించడానికి మాత్రం భక్తి ఉంది, మంచితనం ఉందన్నట్టుగా కనిపిస్తుంది. కానీ ఎవరికి వారు మేం సుఖంగా ఉంటే చాలు, వచ్చే జన్మ సంగతి తర్వాత ఈ జన్మనే అనుభవిద్దామనే ఒక భౌతిక వాదం వైపు అందరూ వెళ్తున్నారా అని అనిపిస్తూ ఉంది. సరే, సమాజంలో ఉన్న ఆధ్యాత్మికవేత్తలు కూడా ఈ భావాన్ని తెలపటం లేదు. వాళ్ళు కూడా తాత్కాలికంగా మీ కోరికలు తీర్చుకోవడానికి ఇలాగూ, మీరు ఐశ్వర్యాన్ని పొందేది ఇలాగూ, లేకపోతే ఆరోగ్యాన్ని పొందేది ఇలాగూ, మీ కుటుంబం సుఖంగా ఉండడానికి ఈ పనులు చేయండి అంటున్నారు తప్పితే సమాజ హితాన్ని, దేశహితాన్ని, వ్యక్తి హితాన్ని తెలిపే విధంగా ఏ శాస్త్రాలు కూడా వీళ్ళకు బోధించటం లేదు. అందువల్లనే ఎప్పుడో చెప్పబడ్డ చార్వక మతం గురించి మాట్లాడటాన్ని చూస్తే ఇప్పుడు చార్వకులు కంప్లీట్గా అడాప్ట్ చేసుకుంటున్నారా, వీళ్ళు చార్వక మతాన్నే ఫాలో అవుతున్నారా అని అనిపిస్తూ ఉంటుంది. ఇది యాక్చువల్గా చార్వక సంప్రదాయం పూర్వకాలం నుండి భారతదేశంలో ప్రబలినటువంటిది. కానీ ఉందా లేదా అని చెప్తూ ఉంటే ఉంది అని బలంగా చెప్పవచ్చు.